డివైన్ సైన్, దైవ సంకేతం. మంగళవారం, జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి ఐదు ఎనిమిది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఈనాటి దైవాంశము హృదయ శుద్ధి. మొదటి తిమోతి ఒకటి ఐదు. ఉపదేశ సారమేదనగా, పవిత్ర హృదయము నుండి, మంచి మనసాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. కొన్ని రోజుల క్రితం మా ఇంటికి దూరపు చుట్టాలు మాకు ముందు తెలియకుండా, అనుకోకుండా వచ్చారు. ఆ సమయంలో మా హాలులోని వస్తువులన్నీ చిందరవందరగా, అక్కడివి ఇక్కడ, ఇక్కడివి అక్కడ చెల్లా చెదురుగా ఉన్నాయి. అకస్మాత్తుగా వారిని చూడగానే హడావిడిగా హాలునంతా సర్దడం మొదలుపెట్టాం. సోఫాలపై ఉన్న పుస్తకాలు, పేపర్లు, బట్టలు తీసివేసి వారికి కూర్చోవడానికి అనుకూలంగా తయారు చేశాం. క్రింద తివాచీలు పరిచాం. టీపాయిపై ఉన్నవన్నీ తీసి దానిపై అందమైన పూల వాజును పెట్టాము. కర్టెన్లన్నీ సరిచేసి అలంకరణ బల్బులన్నీ ఆన్ చేశాం. ఈ విధంగా మన ఇంటికి వచ్చిన అతిథులను ఆకట్టుకునే విధంగా అందంగా తీర్చిదిద్దాం. మన హృదయాలు కూడా ఆ విధంగా ఉంచుకొనుట ద్వారా మన దేవుడు తన ప్రత్యక్షతను అనుభవించినట్లుగా చేస్తాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రెండవ పేతురు మూడు రెండు. పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వమందు పలుకబడిన మాటలను, ప్రభువైన రక్షకుడు మీ అపోస్తలుల ద్వారా ఇచ్చిన ఆజ్ఞను మీరు జ్ఞాపకము చేసుకొనవలెనను విషయమును మీకు జ్ఞాపకం చేసి నిర్మలమైన మీ మనస్సులను రేపుచున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆయనను చూచుటకై తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, మా హృదయాలను శుద్ధి చేసి నిన్ను చూచే కృప మాకు దయచేయుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.